అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, డిసెంబర్ మాసంలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
ఈ తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉంటుందో స్టెబుల్గా, అంటే ఒడిదుడుకుల మధ్యలో కొంతకాలం నడిచినాయి, అయితే అలానే నడుస్తుందని చెప్పుకోవచ్చు డిసెంబర్ మాసంలో. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ తులారాశి వాళ్ళకి చిత్తా, స్వాతి, విశాఖ 3 నక్షత్రాలు ఉంటాయి. దీన్ని తగ్గట్టుగా వీళ్ళకి రెండో ఇంట్లో బుధుడు, నాలుగో ఇంట్లో శుక్రుడు, ఐదో ఇంట్లో శని ఉన్నారు. ఈ గ్రహరీత్యా ఇప్పుడు ఇట్లా ఉందన్నమాట. దీనికి పరిహార పరీక్ష మామూలుగా ఎట్లా ఉంటాయి అంటే దీనికి పర్టికులర్గా ఈ గ్రహరీత్యా ఉన్నటువంటి ఐదో ఇంట్లో శని ఉండడం, రెండో ఇంట్లో బుధుడు ఉండడం, దీని ద్వారా ఏంటంటే మనం నోటి ద్వారా ఏదైనా మాట్లాడితే అది మంచి మాట్లాడినా చెడుగానే పరిగణిస్తారు. అంటే తులరాశి వాళ్ళు మంచి చేద్దామని చూసినా మంచి మాట్లాడదామని చూసినా కూడా అది చెడుగానే ఉంటుంది. అందుకని తులారాశి వాళ్ళు డిసెంబర్ నెల మొత్తం కూడా ఏదైనా ఆధ్యాత్మికంగా ఉండడం, అసలు మాట్లాడకుండా మౌనవ్రతం పాటించడం, అంటే మాట్లాడవచ్చు వాళ్ళకి వాళ్ళగా మౌనవ్రతం పాటించుకోవటం, అంటే మాట మంచి చేసినా కూడా చెడు అనిపించుకుంటున్నాం కదా. ఇప్పుడు ఎక్కడైనా గొడవలు అవుతాయి, ఇంట్లో ఏదైనా తగాదా అవుతుంది, ఈ తులారాశి వాళ్ళు వెళ్ళేసి ఏదైనా తగాదా తీరుద్దాం అనుకుంటే కూడా అవి గొడవలే ఇంకా పెరుగుతాయి అనమాట. ఈవిడ వచ్చేసారు, ఆయన వచ్చేసారులే, మాట్లాడేశారు అని చెప్పేసి అంటారు. అలా లేకుండా సైలెంట్గా ఉంటే ప్రతిదానికి పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే తులారాశి వాళ్ళు కొంచెం ఓర్పుతో ఉండాలి. ఈ డిసెంబర్ మాసం మొత్తం కూడా తులారాశి వాళ్ళు ఓర్పుగా ఉంటే అంతకన్నా అదృష్టం, అంతకన్నా దైవారాధన ఏమీ లేదు వాళ్ళకి. సైలెంట్గా ఉంటే అన్ని పనులు అవుతాయి, వీళ్ళు తీర్చాల్సిన తగాదాలు అయిపోతాయి, వీళ్ళు తీర్చాల్సిన అప్పులు ఆటోమేటిక్గా తీరిపోతాయి, అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. అయితే ముఖ్యంగా జాబ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే తులారాశిలో జాబు చేస్తున్నారు ఆల్రెడీ అంటే కనుక జాబ్ ఎక్స్టెన్షన్ కానీ, గ్రోతింగ్ కానీ, ప్రమోషన్స్ కానీ, లేకపోతే ఎక్కడైనా ట్రాన్స్ఫర్స్ కానీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తుంటే కూడా జాబ్ గురించి ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైనా తులారాశి వాళ్ళు ఉంటే కనుక ఆ జాబ్ సెంట్రల్ గవర్నమెంట్ అయినా, గవర్నమెంట్ అయినా, ప్రైవేట్ జాబ్స్, సాఫ్ట్వేర్స్ ఇలాంటి ఏది ఉన్నా సరే ఆ జాబ్స్ అయితే మాత్రం చేంజ్ అయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి ఎవరైనా జాబ్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ప్రయత్నం చేయొచ్చు. అంటే ఉన్న జాబ్లో మాత్రమే, కొత్త జాబు కాదు. కొత్త జాబులు అయితే ఇప్పుడు లేవు అక్కడ వాళ్ళకి. తులారాశులు కొత్త జాబ్ వచ్చేటం అదృష్టం లేదు కాబట్టి ఉన్న జాబులు ఎక్స్చేంజ్ చేసుకోవడానికి కానీ దానికి సంబంధించిన ప్రమోషన్స్ కానీ అవకాశం ఉంది కాబట్టి ప్రయత్నం చేసుకోవచ్చు. అలానే వీళ్ళకి ఆరోగ్యరీత్యా కూడా కొంతమేర బాగుందని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎక్కువ దైవారాధన చేసుకుంటేనే చాలు. ఎందులైనా సరే ఈ తులరాశి వాళ్ళు మొత్తం కూడా ఈ యొక్క ఐదో ఇంట్లో శని ఉన్నాడు కాబట్టి ఆ శని భగవానుడు తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి పిల్లల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, పెళ్ళిళ్ళు అయ్యి చాలా సంవత్సరాలు అయిపోయి పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ తులరాశి భార్య ఉండొచ్చు, భర్త ఉండొచ్చు. వీళ్ళు ఏదన్నా ఈ డిసెంబర్ మాసంలో 15వ తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేసినట్లయితే అది ఆ హాస్పిటల్ అయినా, ఐవీ అయినా, లేకపోతే మెడిసిన్ ద్వారా అయినా, లేకపోతే వీళ్ళు ఓన్గా ఏదైనా ప్రయత్నం చేసుకుంటే కూడా ఆ ప్రయత్నం మేర అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి డిసెంబర్ 15 తర్వాత, 15వ తారీఖు తర్వాత వీళ్ళు పిల్లలు పుట్టేదానికి ప్రయత్నం చేసుకోవచ్చు. ఖచ్చితంగా వీళ్ళు చేసుకుంటే ఆ ఒక అదృష్టం అనేది ఉంటుంది. రెండోది, వీళ్ళకి ఆరోగ్య సమస్యలు మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆరోగ్య సమస్యలు కూడా కొంతపాటిగా తొలగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ప్రకృతి వైద్యం చేయించుకుంటే మరీ మంచిది. వీళ్ళు ఎక్కడైనా విదేశాలకి లేకపోతే విహారయాత్రకి, దైవారాధనకి విహారయాత్రకి చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ తులారాశి వాళ్ళు ఈ మాసంలో అనుకూలంగా ఉంది కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. ఎక్కడున్నా, ఏ అనుకూలంగా ఉన్నా, ఏ ప్రయత్నం చేసినా కూడా నోరు ఆలోచించుకొని ఎదుటి వాళ్ళు 10 మాటలు మాట్లాడితే మీరు ఒక మాట మాత్రమే మాట్లాడే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు ఆ అనుకూలమైన సమయంలో మీకు అనుకూలంగా అన్నీ జరుగుతాయి. తులారాశి వాళ్ళు ముఖ్యంగా మాట్లాడకూడదు, ఎక్కువగా మాట్లాడకుండా ఉంటే అన్ని రకాల ప్రయత్నాలు మీకు అనుకూలిస్తాయి అన్నమాట. ఎక్కడైనా లోను ప్రయత్నం చేయాలనుకున్నా కూడా చేస్తే తులారాశి వాళ్ళు గత కొంతకాలంగా బిజినెసెస్ ఏమైనా డల్గా ఉంటే కూడా ఈ మాసంలో కొంతమేర అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అందులో బట్టల షాపులు, వస్త్ర షాపులు కానీ, అలానే కాస్మెటిక్స్ కానీ, లేడీస్ ఎంపోరియం షాప్స్ కానీ ఉంటే వీళ్ళకి ఇంకా ఆ బిజినెస్ అనేది గ్రోతింగ్ కనిపిస్తూ ఉంది బాగా ఈ డిసెంబర్ మాసంలో. వీళ్ళకి ఇంకేదైనా మ్యారేజెస్, పెళ్ళిళ్ళు కొత్తగా కావాలనుకునే వాళ్ళు కనుక ఈ డిసెంబర్ మాసం వరకు ఆగితే కొంతమేర మంచిది. కొత్తగా ఏదైనా సంబంధాలు చూసినా కూడా ఈ డిసెంబర్ మాసం తులారాశి వాళ్ళకి అంతగా మ్యారేజెస్ విషయంలో కలిసి వచ్చేదానికి ఎక్కువ కనిపించట్లేదు. అంటే ప్రతి సంవత్సరము ఏమో కానీ ఈ సంవత్సరం మాత్రము గ్రహాలు పెద్దగా అనుకూలంగా లేదు. ఆల్రెడీ ఏదైనా ముందు మాసాల్లో పెళ్ళయి ఉంటే సరే, అంతేగాని కొత్తగా సంబంధాలు ఏదైనా ఉన్నా కూడా డిసెంబర్ మాసం ఒకటి కాదనుకోకుండా సంక్రాంతి తర్వాత వచ్చేటువంటి 2025 సంవత్సరం జనవరి నెలలో వచ్చేటువంటి సంక్రాంతి తర్వాత కనుక కుదుర్చుకునే పని అయితే మంచి జరుగుతుంది. డిసెంబర్ మాసం మొత్తం కూడా మ్యాచెస్ కానీ పెళ్ళిళ్ళకి కానీ ఈ తులరాశి వాళ్ళకి అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. అది లవ్ మ్యారేజ్ అయితే కూడా అంత సక్సెస్ఫుల్గా కనిపించట్లేదు. దానివల్ల నష్టమే ఉంది. తులరాశి వాళ్ళకి లవ్ మ్యారేజ్ డిసెంబర్ మాసంలో అయితే అట్రాక్షన్ ఒకటే ఉంది, మ్యారేజ్ అయిన తర్వాత ఖచ్చితంగా గొడవలు అయ్యేది ఉంది. కాబట్టి కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకుంటే మరీ మంచిది. వచ్చే సంవత్సరం జనవరి నెల వరకు ఆగితే మరీ మంచిదన్నమాట. అయితే వీళ్ళు తులారాశి వాళ్ళు కనుక ఏదైనా కోర్టు వ్యవహారాల్లో కనుక ఉంటే ఎప్పటి నుంచో గత 5 సంవత్సరాలు 2.5 సంవత్సరానికి కోర్టులో కనుక ఏదైనా ఇష్యూ నడుస్తూ ఉండి ఈ చెక్ బౌన్స్ కేసులు కానీ మనీ సర్క్యులేషన్ బిజినెసెస్లో పార్ట్నర్షిప్లో ఏదైనా చెక్ ఫెయిల్ అయినటువంటి కేసెస్ ఏమైనా ఉంటే కనుక కోర్టు వ్యవహారాల్లో ఉంటే వాటికి కూడా కొంచెం మేర చొక్కెదురని చెప్పుకోవచ్చు. ఏది డిసెంబర్ మాసంలో అయితే కొంతమేర చొక్కెదురని చెప్పుకోవచ్చు. అవి కూడా వచ్చే సంవత్సరం జనవరి నెల తర్వాత కొంతమేర మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి డిసెంబర్ మాసంలో కోర్టుకు సంబంధించిన ఖర్చులు కానీ ఎవరైనా ఫీజులు డిమాండ్ చేసి అడిగితే మిమ్మల్ని భయపెట్టే వాళ్ళు ఉంటే కూడా కొంతమేర ఆగమని సమయం తీసుకోండి. ఎందుకంటే డిసెంబర్ మాసంలో ఎలాంటి ఖర్చులు పెట్టినా, ఎలాంటి కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో ఈ యొక్క తులారాశి వాళ్ళు వేలు పెట్టినా, కొత్తగా కేసులు ఏమన్నా సరే తులారాశి వాళ్ళు స్టేషన్లో కానివ్వండి, కోర్టులో కానివ్వండి, ఎక్కడికైనా నోటీసులు పంపించినా కూడా అవి అంత పెద్దగా అనుకూలంగా లేవు. తులారాశి వాళ్ళకి అంత పెద్దగా అనుకూలంగా లేదు, నష్టపోతారు. కాబట్టి తులారాశి వాళ్ళు ఇలాంటి కోర్టులో కేసెస్ పెట్టాలన్నా, కేసు నడిపించాలన్నా కూడా కొంతమేర ఆగితే మరీ మంచిది. ఎక్కడైనా వీళ్ళకి ఫ్రాడింగ్ కేసెస్ ఎక్కువగా ఉంటాయి. తులారాశి వాళ్ళకి ఏంటంటే ఫైనాన్స్ సంబంధించిన దాంట్లో ఫ్రాడింగ్ కేసెస్ ఎక్కువ ఉంటాయి. ఎవరికో ఎప్పుడు ఎక్కడికో వెళ్తున్నా అంటే హెల్ప్ చేస్తారు, వాళ్ళేమో దాటేసుకుంటారు, డబ్బులు ఎవరు. దానికి వీళ్ళు ఏం చేస్తారంటే కేసెస్ పెట్టేసి వీళ్ళకి ఏంటంటే ఎక్కువ లాక్ సంబంధించి కూడా ఎక్కువ అవగాహన ఉంటుంది. ఎక్కువ ఏంటంటే వీళ్ళు రిస్క్ తీసుకోరు, దేనికి సంబంధించింది వాళ్ళే హ్యాండిల్ చేస్తారు కదా అన్నట్టుగా వీళ్ళు ముందుకు చూపుకి వెళ్ళిపోతారన్నమాట. ఇప్పుడు మీరు డాక్టర్ ఉన్నారనుకోండి, ఏదైనా ఇష్యూ ఉందంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్తారు. ఏదైనా లాయర్ ఉందనుకో, లాయర్కి సంబంధించిన విషయం ఉంటే అక్కడికి వెళ్ళమని చెప్తారు. అంటే వీళ్ళు పెద్దగా రిస్క్ తీసుకోరు. వీళ్ళ ఆలోచన విధానం ఏంటంటే సింపుల్గా చూస్తారు తప్పితే రిస్క్ చేయరు. అందుకని కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు ఏమైనా ఉంటే కూడా అక్కడ కోర్టులో ఎక్కువ ఎటువంటి ఖర్చులు కనుక లేకుండా చేసుకున్న పని అయితే మరింత మంచి కాలం ముందున్నది. కాబట్టి ఈ యొక్క ఒక నెల మాత్రం డిసెంబర్ మాసం మొత్తం కూడా సైలెంట్గా ఉంటే చాలా మంచి ఆ దైవ అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా దైవానికి సంబంధించినటువంటి ఆ ప్రక్రియ ప్రకారం చేసుకుంటే మరీ మంచిది. ఏదైనా హోమాలు కానీ జపాలు కానీ ఇలాంటి ఏదైనా చేసుకుంటే మరీ మంచిది. ఏదైనా పర్యటన చేస్తే కూడా ఇంకా మంచిది. వీళ్ళు
గురుగారు, మరి తులారాశి వారు ఈ డిసెంబర్ మాసంలో ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
ఖచ్చితంగా వీళ్ళకి ఏంటంటే పరిహారం చాలా ముఖ్యం. ఈ డిసెంబర్ మాసంలో చేసుకుంటే ఇంకా ఫలించేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఎలానో ధనురాశిలోకి రవి భగవానుడు వస్తున్నాడు కాబట్టి వీళ్ళకి రవికి ఆజ్ఞ నీళ్లు ప్రతిరోజు కూడా రవి భగవానుడు ఎవరైతే ఉన్నాడో భానుడికి వీళ్ళు కనుక ప్రతి నిత్యము ఉదయమే లేవగానే స్నానం ఆచరించేసి, పవిత్ర స్నానాలు ఆచరించేసి, చన్నీటి స్నానం ఇంకా మరీ మంచిది, వాళ్ళ హెల్త్ సహకరిస్తే మాత్రమే ఈ స్నానం ఆచరిస్తే, వీళ్ళు ఆచరించేటువంటి స్నానం తర్వాత రవి భగవానుడికి గనక వీళ్ళు నీటిని ఆజ్ఞ రూపంలో ఇచ్చినట్టయితే కనుక వీళ్ళకి ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కూడా నష్టాలు ఏమైనా ఉంటే కూడా అవి వీళ్ళ దగ్గరికి చవి చూడకుండా వీళ్ళ కొంత మాట వెసులుబాటు కనిపించేదానికి ఆస్కారం ఉంటుంది. అలానే గం గణపతైన నమః ఈ మంత్రాన్ని, లేదా నమో ఈశ్వరాయ నిశ్చయ అనే ఒక మంత్రాన్ని వీళ్ళు ప్రతినిత్యం కూడా 108 టైమ్స్ చదివినట్టయితే కనుక, పారాయణ రూపంలో చదివినట్టయితే వీళ్ళకు ఉన్నటువంటి ఆ శని భగవానుడి యొక్క అశుభ దృష్టి తొలగిపోయేసి శుభదృష్టి ఉంటుంది. ఆర్థిక పరమైనటువంటి నష్టాలు కూడా వీళ్ళు చవిచూచేదానికి ఉండదు. కొంతమేర వెసులుబాటు కనిపించేదానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళు ఇంకా కూడా ఆవుకి గనక వీళ్ళు ఆకుకూరలు కానివ్వండి, దోసకాయలు, వీళ్ళు ఎంత వెయిట్ అయితే ఉంటారో, ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక 50 కిలోలు ఉన్నారనుకోండి, తులారాశి ఒక స్త్రీ కానీ పురుషులు కానీ 50 కిలోలు ఉంటే ఒక 5 కిలోలు అంటే 10%, 60 కిలోలు ఉంటే 6 కిలోలు, అలాగే వీళ్ళు 30 కిలోలు ఉంటే 3 కిలోలు, ఈ చొప్పున దోసకాయలను దొరుకుతాయి. ఈ దోసకాయల్ని గనక ఆవు గోశాలలో కానీ ఆవులకు కానీ తినిపించేటట్టయితే గనక వీళ్లకు ఉన్నటువంటి గ్రహరీత్యా దోషం, వీళ్లకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోయేసి వీళ్ళు అందరూ కూడా బాగుండేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ డిసెంబర్ మాసంలో ఈ చిన్నపాటి రెమెడీస్ అందరూ తులారాశి వాళ్ళు చేసుకొని సుఖంగా ఉంటే చాలా బాగుంటుంది. అందులో మనం ప్రతి మాసం ఇస్తున్నట్టుగానే ఈ తులారాశి వాళ్ళకు కూడా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి గ్రహరీత్యా దోషాలు ఉన్నా కూడా తొలగిపోయేందుకు ఆ గ్రహాలకు సంబంధించినటువంటి నెంబర్ అనేది కూడా వీళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ నెంబర్ తులారాశి వాళ్ళకు వచ్చేసి 892536, 892536 అనే ఈ నెంబర్ని కనుక ప్రతినిత్యము ఒక 122 సార్లు కనుక జపం కానీ పారాయణం కానీ, చేతులు ఏదన్నా తినేటువంటి ఐటెం పెట్టుకొని ఆ నెంబర్ని మనం జపం చేసుకొని అది మనం తినేసేలాగుంటే వీళ్ళకున్నటువంటి ఎలా అయితే మన పరిహారాలు చెప్పామో ఆ పరిహారాలు ఏమి చేసినా చేయకున్నా కూడా కుదిరినప్పుడు అవి చేసుకుంటూ నెల మొత్తం ఒకసారి చేసుకున్నా ఇది ప్రతిరోజు చేసుకుంటే కూడా వాళ్ళకి అదృష్టం అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క తులరాశి వాళ్ళకి అందరూ బాగుండాలని నేను కోరుకుంటూ అందరికీ కూడా wish you happy new year. అడ్వాన్స్గా 2025 సంవత్సరంలో తులరాశి వాళ్ళందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.